హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతి. ఈరోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కట్టు ఉంటుంది, ఒక చెరువు ఉంటుందండి. అక్కడ ఓ బెంచ్ మీద కూర్చొని మెడిటేషన్ చేసుకోవడం నాకు అలవాటు. ఆ చెరువులో బాతుల్ని చూస్తూ అప్పుడప్పుడు కళ్ళు మూసుకుని అలా కాసేపు స్పెండ్ చేస్తాను. పక్కనే ఇంకో బెంచ్ ఉంది, దాని మీద ఒక అమ్మాయి కూర్చుంది, వాళ్ళ పెద్దమ్మతో మాట్లాడుతుంది. ఆ మాటలు నాకు వినిపిస్తున్నాయి కళ్ళు మూసుకున్నా కూడా. పెద్దమ్మ, నాకు ఇప్పుడు వద్దు పెద్దమ్మ, నేను ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నానో తెలుసు కదా, అమ్మ చెప్పితే నువ్వు నా మీద ప్రెషర్ తెస్తే ఎట్లా పెద్దమ్మ, నేను చేసుకోను, నాకు ఇప్పుడు వద్దు పెళ్ళి అని చెప్పేసి ఈ అమ్మాయి చాలా సీరియస్గా మాట్లాడుతుంది. ఆవిడ మాటలు వినిపిస్తున్నాయి. అట్లా కాదు బిడ్డ, అయిన దానికి అట్లా మర్చిపోవాలి, ముందుకెళ్ళాలి, ఇక నువ్వు పెళ్ళి అయితే నువ్వే అన్నీ మర్చిపోతావు అని చెప్పేసి ఆవిడ సర్ది చెప్తున్నారు. ఇక మీరేమన్నాను రే, నేనైతే ఇప్పుడు చేసుకోను అని చెప్పేసి ఈ అమ్మాయి అంటుంది. నాకు విషయం అర్థమైంది, పాపం అనిపించింది. ఈ అమ్మాయిల అబ్బాయిలు చదువుకునే క్రమంలో ప్రేమ అనే దాంట్లో పడతారు. ప్రేమించడం మనిషి గుణమే కదండి. ప్రేమ లేకుండా మనిషి బ్రతకగలడా? అదే యుక్త వయసులో ఉన్నవాళ్ళు కంపల్సరీ ప్రేమలో పడతారు. యుక్త వయసు ఏంటంటే ప్రేమకంటూ వయసు అంటూ ఏముండదు, పడుతుంటారు. అలాంటప్పుడు ఆ ప్రేమలో వీళ్ళు ఒక్కళ్ళు మాత్రం చాలా డీప్గా ఉంటారు. ఆ ప్రేమ శాశ్వతమని, అది ఎప్పటికీ ఉంటుందని, వాళ్ళతోనే ఫరెవర్ ఉంటామని అలా అనుకుంటారు. అవతల వాళ్ళు ఇక అనివార్య కారణాలు, నిజమైన కారణాలు ఏమైనా కానీ వాళ్ళు బ్రేకప్ చెప్తారు, వాళ్ళు మూవ్ ఆన్ అయిపోతారు. కానీ వీళ్ళు కదలలేరు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అమ్మాయి చెప్పిన అబ్బాయి, అబ్బాయి చెప్పిన అమ్మాయి, వీళ్ళు ముందుకు అక్కడి నుంచి కదలలేరు. ఇంకా అక్కడే గింగిరాలు కొడుతూ ఉంటారు, ఇంకా ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. ఎన్నో చూసాం కదా చరిత్రలో, దేవదాస్ కథలు అన్నీ చూసాం కదా, అవి ఇప్పటికీ జరుగుతూనే ఉంటాయి. అంటే ఎంత అడ్వాన్స్డ్ వచ్చినా కానీ, ఎంత బై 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 నువ్వు నాకు అవసరం లేదు, నేను నీకు అవసరం లేదని బై బై ప్రేమలు ఉన్నా కూడా, ఎమోషన్స్ ఉన్న ప్రేమలు కూడా చాలా ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. అలాంటప్పుడు మూవ్ ఆన్ అవ్వడానికి యువతల వాళ్ళకి చాలా టైం పడుతుంది. ఆ టైము మనం ఇచ్చి తీరాలి. వాళ్ళని ఇంకా ప్రెజర్ చేసేసి ఇంకో బంధంలోకి నెట్టేయడం అంత మంచిది కాదు కదా. ప్రేమే పరమావధిగా బతికారు వాళ్ళు. ఆ అమ్మాయి బతికింది, అదేమో ఇప్పుడు లేకుండా పోయింది. ఇప్పుడేంటి, ఇప్పుడు కొత్త వ్యక్తితో వెళ్ళి అతన్ని ప్రేమించడం అనేది ఈ అమ్మాయి మనసుకి అంగీకారం ఉండాలి కదా. దానికి కాస్త టైం ఇవ్వాలి కదా. మీరు ఇవ్వకుండా వెంటనే ప్రెజర్ చేసేస్తే ఎలా?
అలాగే బ్రేకప్ అయిపోయిన వాళ్ళు కూడా మూవ్ ఆన్ అవ్వడం నేర్చుకోవాలండి, తప్పదు. ఎందుకంటే అవతల వాళ్ళు ఎప్పుడూ ఒకేలా ఉంటారు అని చెప్పేసి ఆశించటం కూడా తప్పే. ఈ రోజుల్లో నిమిష నిమిషానికి నిమిష నిమిషానికి వేగం పెరిగిపోతుంది. ఈ వేగమే మనిషి జీవితంలో కూడా చాలా మార్పులు తెస్తుంది. ఎన్నో రకాలుగా ఏంటంటే ఎలా అయితే బండి మీద మనం రయ్యమని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతున్నామో, ఒక మనిషి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ అయిపోతున్నాడో, ఆ మూవబిలిటీలోనే మనిషి యొక్క మనస్తత్వాలు కూడా చాలా మారిపోతున్నాయి. అదే స్థిరత్వం ఉండట్లేదు. మనిషిలో స్థిరత్వం ఉంటే ఆ భావాలన్నీ కూడా అలా నార్మల్గా వెళ్తూ ఉంటాయేమో. ఎక్కడో ఎక్కడో కలుస్తారు, ప్రేమలో పడతారు, మళ్ళీ అతను ఇంకో ప్లేస్కి వెళ్తాడు, అక్కడేదో జాబ్ చేస్తుంటాడు, అక్కడ ఇంకొక అమ్మాయి కనిపిస్తుంది, ఆ అమ్మాయిని ప్రేమించాలనిపిస్తుంది, ఈ అమ్మాయి వద్దనిపిస్తుంది. నేను చూశాను, ఒక అమ్మాయి చాలా సీరియస్గా లవ్లో ఉంది, పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. పెళ్లి చేసుకుందాం అనుకుని ఇరు వర్గాల వాళ్ళని ఒప్పించారు. ఒప్పించిన తర్వాత ఈ అమ్మాయికి అమెరికాలో ఛాన్స్ వచ్చింది, H-1B visa pick అయింది ఈ అమ్మాయికి. ఈ అమ్మాయి అమెరికా వెళ్ళి తర్వాత నువ్వు కూడా వచ్చేయి, పెళ్ళి చేసుకుని ఇద్దరము అక్కడే ఉందామని చెప్పేసి ముందు ఈ అమ్మాయి వెళ్ళింది. మధ్యలో ఈ అబ్బాయి ఒకసారి వెళ్ళాడు అక్కడికి. వెళ్ళి ఆ అమ్మాయి నలుగురితో కొంచెం కలిసి ఉంది. అంటే మరి ఫారిన్ కంట్రీ వెళ్ళినప్పుడు వాళ్ళకు నలుగురితో కలిసి ఉండకపోతే ఒక్కతే ఉండలేదు కదా. వీళ్ళెవరు వాళ్ళెవరు, ఎందుకున్నావు నువ్వు వీళ్ళతో చింత చనువుగా ఎందుకున్నావు, అదని ఇదని అమ్మాయిని ఎంత మెంటల్ టార్చర్ పెట్టాడంటే అబ్బాయి. మళ్ళీ చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు, ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఇవాళే చూశాను ఒక కౌన్సిలర్ని అంట, ఎవరితోనో నడి రోడ్డు మీద మాట్లాడుతూ ఉంటే నరికి చంపేశాడు. భార్య కౌన్సిలరు అయినా అతనికి అనుమానం, ఎవరితో మాట్లాడకుండా ఎలా ఉంటారు, అలాంటి పదవిలో ఉండి ఎవరితో మాట్లాడకుండా ఎలా ఉంటారు చెప్పండి. అది కాకుండా నడి రోడ్డు మీద ఆవిడ ఏం చేయబోయిందని చెప్పేసి వెళ్ళి నరికి చంపేశారు. అనుమాన భూతం. అలా జీవితాలు నాశనం అయిపోతాయి. ఇతను కూడా అలాగే. కానీ ఆ తల్లిదండ్రులు ఎంత మంచి డెసిషన్ తీసుకున్నారంటే అప్పటికప్పుడు ఆ పెళ్ళిని ఆపిచ్చేసి ఏమైనా కానీ ఇది జరిగేది లేదు అని చెప్పేసి అప్పటికి ఎంగేజ్మెంట్ కూడా అనుకుని అయిపోయి అట్లా ఉన్నదాన్ని ఆపిచ్చేసి ఆ అమ్మాయిని వేరే మ్యాచ్ చూసి, అమ్మాయి కొంచెం కుదుట పడ్డ తర్వాత వేరే మ్యాచ్ చూసి చేశారు. వాళ్ళు ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు. ఇలా ఉంటాయి ప్రేమలన్నీ, ఒకేలాగా ఉండవు. ఆ ప్రేమలో శాడిజం ఉంటుంది. నిజమైన ప్రేమ అవతల వాళ్ళు ఎప్పుడు సుఖంగా ఉండాలని కోరుకుంటుంది.
కానీ ఈ శాడిజం ప్రేమే, వాళ్ళు మనకే దక్కాలి, మనతోనే మాట్లాడాలి, మనకే అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నా కానీ రేపొద్దున ఆ అనుమానంతో నిమిషం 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 చంపేస్తారు. అలాంటి వాళ్ళతో బ్రేకప్ అవ్వడమే మంచిది కదా, అలాంటి వాళ్ళని మర్చిపోయి ముందుకెళ్ళడమే మంచిది కదా. దానికి కొంచెం టైం తీసుకున్నప్పటికీ కూడా ప్రేమ అనే ఇంటెన్సిటీ అది ఎప్పటికీ అలా ఉండదు. సో తల్లిదండ్రులు కూడా వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి. ఒక ఆయన ఉన్నారు, ఆ అమ్మాయిని ఎవరినో ప్రేమించింది అని చెప్పేసి చిన్న వయసులోనే ప్రేమ అని చెప్పేసి మొదలెడితే నిజంగా తల్లిదండ్రులకు కోపం వస్తుంది కదా, దీనికి ఇప్పుడే ఇవన్నీ ఏంటి, దీని జీవితం ఏమైపోతుందో అని చెప్పి. నిజమే, ఏ పోరంబోకోడనో ప్రేమించింది, తీసుకొని వచ్చేసి ఒక మంచి జాబ్ ఉన్న అబ్బాయిని చూసి పెళ్లి చేసేసారు ఆయన. వెంటనే ఆ పిల్లకి ఏ విధమైన అది గ్యాప్ ఇవ్వకుండా ఇంకా అంతే ఆ ప్రేమను ఎడగొట్టేసి ఇచ్చి చేశారు. ఈ అమ్మాయి అతనితో ఉండలేకపోయింది, అతను అనుకున్న విధంగా ఈ అమ్మాయి ఉండలేకపోయింది. ఎంత నరక హింస పెట్టాడో తెలుసా అమ్మాయిని పెళ్లి చేసుకుని. నువ్వు అసలు ఏం బాగాలేవు, ఏదో మీ నాన్న కట్నం ఇచ్చాడు కాబట్టి చేసుకున్నానని, అదని ఇదని, పిల్లలు పుట్టట్లేదని, అదని ఇదని చాలా హింస పెట్టాడు. హింస పెడితే మళ్ళీ తండ్రి మనసే కరిగిపోయి అమ్మాయిని అక్కడి నుంచి తీసుకుని వచ్చేసి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో పెట్టుకుని మళ్ళీ వాళ్ళ దాంట్లోనే దగ్గర సంబంధికులతో చుట్టాలతో ఒక అబ్బాయిని చూసి, ఆ అబ్బాయికి పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ లేవు, ఏదో ఉన్నాడు. అలాంటి అబ్బాయిని చూసి సరే ఆస్తి ఇచ్చి, కూతుర్నిచ్చి, ఇల్లు కట్టించి, ఇన్ని ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత మరి ఏమీ లేని వాడికి ఒక ఇల్లు వచ్చింది, ఒక భార్య వచ్చింది, ఆస్తి వచ్చింది. ఇంత వచ్చినప్పుడు అమ్మాయిని బాగానే చూసుకోవచ్చు కదా, లేదు. అమ్మాయిని మళ్ళీ అతను తాగొచ్చి కష్టపెట్టడం. మొదటి వాడేమో పిల్లలే పుట్టట్లేదన్నారు, ఈ అమ్మాయిలో ఏదో లోపం ఉందని చెప్పేసి వాడు నాన్న ఎలిగేషన్ వేసాడు. ఈ రెండో మ్యారేజ్ చేయగానే బాబు పుట్టాడు. అంటే అమ్మాయిలో ఏమన్నా దోషం ఉందా? లేదు. సో మళ్ళీ తాగొచ్చి వీడు కొట్టడం చెయ్యడం, మళ్ళీ ఆ అమ్మాయిని తెచ్చుకొని అంతా ఇచ్చి అంతా చేసి కూడా ఇంట్లో పెట్టుకున్నారు. కానీ ఆ తండ్రి నిజమైన తండ్రి అండి.
వదిలేయలేదు కూతురుని, అలా వదిలేస్తే అమ్మాయి చచ్చిపోతుంది ఇంకా. కానీ మళ్ళీ కూడా తెచ్చుకుని కూతురు మీద ప్రేమతో మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ ఆ అమ్మాయిని ఆ అమ్మాయి కొడుకుతో సహా తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. అలాంటి తండ్రులకి తల్లులకి నిజంగా పాదాభివందనాలు. పిల్లల జీవితాలు ఎన్ని రకాలుగా పాడైపోతున్నా కానీ నిలబెట్టాలని చూస్తారు చూడండి, నిజంగా అది తల్లిదండ్రులంటే. అలాంటి వాళ్ళు అయితే దేవతలతో సమానం. ఆయన మళ్ళీ తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు వాడు అలాగే తాగి నాశనం అవుతాడో, మరి ఈ అమ్మాయిని తీసుకెళ్తాడో లేదో, ఈ అమ్మాయి జీవితం ఇంకిక్కడే తెల్లారిపోతుంది పసిగుడ్డుతోని వచ్చేసింది. ఇలా ఉంటాయి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అంతా కరెక్ట్గానే ఉంటుంది కదా అని చెప్పేసి తల్లిదండ్రులు పెళ్లి చేసినా కూడా మరి ఏమో ఆ ఫస్ట్ ప్రేమించినోడితో చేసుకుంటే ఆ పూరంబొక్కోడిని చేసుకుని దీని జీవితం నాశనం అయిపోతుందంటే రెండు సంబంధాలు చేసినా ఆ అమ్మాయి జీవితం నాశనమే అయిపోయింది. అందుకని వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకునేదాకా, వాళ్ళకి ఆ సర్టెన్ ఏజ్ వచ్చేదాకా, వాళ్ళు పెళ్ళికి సిద్ధపడేదాకా ప్రెషర్ చేయకపోవడమే మంచిది. ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అబ్బాయికి ఉద్యోగం వచ్చి కొంచెం సెటిల్ అయ్యి అది ఉన్నాడంటే అబ్బాయి పెళ్ళప్పుడు అబ్బాయి పెళ్ళప్పుడు పెళ్ళప్పుడు అసలు వీళ్ళ ఇంట్లో పెళ్ళి కాకపోతే వాళ్ళే ఇంకా నిద్రపోరు అనమాట. అమ్మాయికి అసలు ఒక 23 ఏళ్ళు రాగానే అమ్మాయి పెళ్లి చేయండి, చేయరా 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 ఇదే అనమాట. చేయకపోతే అమ్మో ఇంత వయసు వచ్చింది కాలేదు, అంత వయసు వచ్చింది కాలేదు, ఇలా చాలా దారుణం కదా. వాళ్ళని ఆలోచించుకొనివ్వండి, వాళ్ళని ఎవరిని చేసుకోవాలో నిర్ణయించుకొనివ్వండి, అంత మెచ్యూరిటీ వాళ్ళకి రానివ్వండి. అప్పుడు జీవితంలో కొంచెం కుదురుకుంటారు. అప్పుడు కూడా వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకుంటారని ఏమీ లేదు. వాళ్ళకి నిజంగా నిజమైన కష్టం వచ్చినట్లయితే తల్లిదండ్రులుగా మీరు నిలబడండి. తప్పకుండా మీరు కన్న పిల్లల్ని మీరు వదులుకోవద్దు, మీరు సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళు ఏదైనా డ్రాస్టిక్ నిర్ణయం తీసుకుని చచ్చిపోయేలాగైతే చేయకండి. ఈ స్వేచ్ఛ విషయంలో కూడా అలాగే జరిగింది. అమ్మాయి చాలా ఎమోషనల్ అయిపోయింది. అవతల అమ్మాయి ఉండకూడదు, ఇతను నా భర్తే, నేనే ఉండాలి అని చెప్పి తీసుకున్న నిర్ణయంలో అక్కడ కూతురు అన్యాయం అయిపోయింది కదా. 13 ఏళ్ళ అమ్మాయి ఇప్పటి నుంచి తల్లి లేకుండా, తల్లి అవసరము ఆడపిల్లకి అడుగడుగునా ఉంటుంది.
పాపం అమ్మాయి ఎన్ని చూస్తుంది ఇంకా జీవితంలో, ఎలా బతుకుతుంది? ఆ అమ్మాయికి మాత్రం నువ్వు తీరని అన్యాయం చేసావు కదా. నీకేదో అన్యాయం జరిగిపోతుందని, నిన్నేదో అతను మోసం చేశాడని, నిన్నేదో చేసుకోనన్నాడని నువ్వు మోసం చేయలేదా? నువ్వు మోసమే చేసావు కదా చచ్చిపోయి నీ తల్లిదండ్రుల్ని, నీ పాపని. వాళ్ళ కోసం కదా నువ్వు ఉండాలి. నువ్వు మనిషిగా పుట్టినప్పుడు బాధ్యత వాళ్ళ కోసం కదా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు ఇది ఆలోచించండి. పుట్టిన పిల్లల్ని చంపేసి చచ్చిపోవడము, లేకపోతే వాళ్ళని అలా గాలికి వదిలేసి చచ్చిపోవడము చాలా తప్పు. మీరు బ్రతకండి, వాళ్ళని బ్రతికించండి. తప్పు తెలుసా? మీకు మాత్రం మీరు స్వార్థంగా ఆలోచించుకుని వాళ్ళని అలా గాలికి వదిలేసి చచ్చిపోవడం కానీ, లేకపోతే వేటాడి వేటాడి వాళ్ళని చంపి చచ్చిపోవడం కానీ చాలా దారుణం. ఆ పసికున్నలు ఏం చేశారు? మీకు పుట్టడమే వాళ్ళు చేసిన తప్ప. సో ఆలోచించి ఇదివరకట్లాగా లేదు. ఒక 14 ఏళ్ల అమ్మాయికి 18 ఏళ్ల అబ్బాయికి చేసేవాళ్ళు, 8 ఏళ్ల అమ్మాయికి 20 ఏళ్ల అబ్బాయికి చేసేవాళ్ళు. అయినా వాళ్ళ జీవితం చాలా చక్కగా పండేది. వాళ్ళంతమంది పిల్లల్ని కనేవారు, చక్కగా బ్రతికేవారు, వాళ్ళందరినీ పెద్ద పెద్ద చదువులు చదివించేవాళ్ళు, ఫారెన్లో పంపించేవాళ్ళు. అలా చేసే బాల్య వివాహాలు చేసినా కూడా వాళ్ళంత హ్యాపీగా బ్రతికేవాళ్ళు. ఆ తర్వాత 18 ఏళ్ళకి 25 ఏళ్ళకి పెళ్లి చేసినా కూడా, 18 ఏళ్ళ అమ్మాయికి 25 ఏళ్ళ అబ్బాయికి చేసినా కూడా వాళ్ళు కూడా జీవితంలో ఏదో ఒకటి చేసుకుంటూ కనిపించడం అలా చేశారు. ఎప్పుడైతే ఈ రకమైన ప్రేమలు, ఈ బ్రేకప్లు ఇవి వచ్చినాయో మనుషుల అనిశ్చితి బాగా పెరిగిపోయింది. వాళ్ళకేం కావాలో వాళ్ళకే తెలియదు. అనుకున్నది కావాలి, దొరకకపోతే చావాలి. చావనవసరం లేదు. ప్రేమ అనేది ఫరెవర్. ఏమో బాగా పెళ్లి చేసుకొని 100 ఏళ్ళు బ్రతికిన వాళ్ళలో కూడా అనుకున్నంత ప్రేమ ఉంటుందో ఉండదు. ప్రేమ అనేది కూడా మనిషి మీద ఇష్టం కూడా మారుతూ ఉంటుంది. అందుకని దానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేసి ఎమోషన్ అయిపోయి మీ జీవితాన్ని నాశనం చేసుకుని అవతల వాళ్ళ జీవితాన్ని దుర్భరం చేసేటట్టు మాత్రం ఉండకండి. మూవ్ ఆన్ అవ్వండి. సింగిల్గా కూడా బ్రతకగలరు. సింగిల్గా కూడా మిమ్మల్ని మీరు నిరూపించుకునేంత చదువుకున్నారు కదా, అంత ఉద్యోగాలు చేయగలుగుతున్నారు కదా. సరే, అక్కడ కూడా సవాళ్ళు చాలా ఎదురవుతాయి. అక్కడ కూడా మీకు ఒక పెళ్ళయిందని తెలిసి, మీకు డైవోర్స్ అయింది అని తెలిసినా, పెళ్ళయిందని తెలిసినా వెనకబడి వేధించే వాళ్ళు చాలామంది ఉంటారు ప్రేమ పేరుతో. ప్రేమ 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 అని చెప్పేసి ప్రేమ పేరుతో. కానీ అది ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలన్న విచక్షణ మీరు పెంపొందించుకోవాలి.
ఆ సెలెక్ట్ చేసుకున్న వ్యక్తి మీతో ఉంటాడా, అతని పరిస్థితులు ఏంటి, ఆ పరిస్థితులకు మీరు వాళ్ళు ఏమైనా చెప్పనియండి, ఫర్ ఎవర్ మీతో ఉంటాము, అవతల భార్య గురించి నెగిటివ్గా చెప్పనివ్వండి, ఫర్ ఎవర్ మీతోనే ఉంటామని చెప్పనివ్వండి, కానీ ఫైనల్గా ఉండేది ఎవరు? వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలే ఆయనతో ఉంటారు. మీరు ఎప్పుడు సెకండ్గానే ఉండిపోతారు. ఎక్కడో ఇంకా ఏంటి అని అంటే మనం చూస్తున్నది ఏంటి అని అంటే, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఆ ఫస్ట్ వైఫ్కి బోల్డ్ అంత అల్యూమిని ఇచ్చేసి, మీరు ఎక్స్ట్రాడినరీ పర్సన్ అయితే తప్పితే వాళ్ళ ఫస్ట్ వైఫ్కి డైవర్స్ ఇచ్చి అల్యూమిని ఇచ్చి ఆ పిల్లలకి అంత ఆస్తులు ఇచ్చి అంతా చేసి అప్పుడు చేసుకుంటారు సెకండ్ మ్యారేజ్. కానీ మిగతా ఏ పరిస్థితుల్లో కూడా సాధ్యం కాదండి. అది అందరికీ ఒక కనువిప్పు లాంటిది. అస్సలు సాధ్యం కాదు భార్య పిల్లల్ని వదిలేసి వచ్చి మీతో ఉండిపోవడము, మిమ్మల్ని చేసుకోవడం, మిమ్మల్ని ఉద్ధరించడం, మీకోసమే ఉండడం అనేది కానే కాదు. మీరు ఎమోషనల్గా సపోర్ట్ మాత్రమే పెట్టుకోవాలి, కానీ ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు మీకు ఎట్లాంటి సపోర్టు ఇవ్వలేరు. ఏదో పైన పైన ఏమైనా చేయగలరేమో కానీ మిమ్మల్ని పోషించడం లాంటివి, మీకు అన్ని రకాలుగా సపోర్ట్ ఇవ్వడం లాంటివి మాత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరు. వాళ్ళ ప్రయారిటీ ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీకే ఉంటుంది. అది న్యాచురల్ కదా, న్యాచురల్ కదా. నా భార్య నా పిల్లలు అనుకుంటారు. మీరు ఎప్పుడు సెకండ్ ఉమెన్గానే ఉండిపోతారు. ఇలాంటివి కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రేమ తప్పు కాదు, కానీ ప్రేమ రకరకాలుగా ఉంటుంది. దాంట్లో ఏది మనకి కావాలి, ఏది వదులుకోవాలి, దేనికోసం బతకాలి, దేనికోసం బతకనవసరం లేదు. అంటే బ్రతకనవసరం లేదు అని అంటే ఆ పరిస్థితులకు వాటి కోసమే బ్రతకనవసరం లేదు. మనం బ్రతుకుతున్న దేనికోసం అన్నది నిర్ణయించుకోవాలి. మనకు ఒక బాధ్యత అంటూ ఉంటుంది కంపల్సరీ. మన పట్ల మనకు కూడా ఒక బాధ్యత ఉంటుంది. ఏంటి అని అంటే ఈ జీవితాన్ని ఇచ్చింది అమ్మా నాన్న, మిమ్మల్ని ఇంత పెంచింది చేసింది మీరు బ్రతకడానికి, మీరు ఒక మనిషిగా, మీరు వాళ్ళ పిల్లలు, వాళ్ళ సొత్తు మీరు. మీకు ఎట్లాంటి అధికారం లేదు మీకు మీరు చనిపోవడానికి, మీకు మీరు ఏవేవో చేసుకోవడానికి ఎట్లాంటి అధికారం లేదు. మీకు కడుపున పుట్టిన పిల్లలకి మీరు ఒక బాధ్యత, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద చాలా ఉంది. అది చేయకుండా మీరు ఎక్కడికి వెళ్ళలేరు, చేసి తీరాలి. అలా చేయకుండా ఈ చావులు లాంటివి చేశారంటే మాత్రం అది మోసం చేసినట్టే. మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు, మిగతా వాళ్ళని, మీకు కావాల్సిన వాళ్ళని మోసం చేసినట్టే. అందుకని ప్రేమలోకి వెళ్ళినా కూడా వెళ్ళే ముందు ఏం తెలియదు, అది మైకం తెలియదు. ఆ ఎదుటి వాళ్ళ మీద అంత ఇష్టం పెరిగిపోతూ ఉంటుంది. కానీ తర్వాత మాత్రం ఆలోచిస్తూ ఉండండి, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళు మీతో ఫరెవర్ ఉంటారా ఉండరా, ఉండకపోతే ఏం చేయాలి. ఉండే వాళ్ళైతే మీతో ఉంటారు, ఏ రకంగానైనా ఉంటారు, మంచిదే కదా. మీకోసం వెయిట్ చేస్తారు, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. అలాంటి ప్రేమ కోసం చూడండి, అలాంటి ప్రేమ కోసం జీవించండి. లేదు అని అంటే okay, let it be, move on. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏమో అయిపోయి మాత్రం ఏమైతే చేసుకోకూడదు. మీరంతా ఏమంటారండి ఈ విషయం అంతా విని? మీ అమూల్యమైన అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకైతే ఇది అనిపించింది చెప్పాలని. Thank you.